శ్రీమాత్రే నమః. హస్త సాముద్రికంలో చివరి భాగం గురించి ఈరోజు తెలుసుకుందాం. మనకి ఆయుర్దాయం పూర్ణమయ్యేటప్పటికీ మన చేతి రేఖల్లో మార్పులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బొటకన వేలు దగ్గర ఉన్నటువంటి ఈ రేఖ, ఈ రేఖ ఇక్కడ ఖాళీ ఏర్పడడం అనేది జరుగుతుంది. వాటినే వాటినే మొన్న భార్యాభర్తల రేఖలను కూడా చెప్పడం జరిగింది. ఇవే ఆయువును కూడా నిర్ణయించేటువంటి అవకాశం ఉంటుంది. నేను చాలామంది చేతుల్లో పరిశీలించడం జరిగింది. కొంతమంది క్యాన్సర్ పేషెంట్లని, అలాగే కరోనా టైంలో కరోనాలో మరణించినటువంటి వాళ్ళ చేతుల్ని పరిశీలించినప్పుడు ఖచ్చితంగా ఆ రెండు రేఖల మధ్య గ్యాప్ అనేది రావడం జరిగింది. దీనివల్ల మన ఆయుర్దాయ పరిమితిని మనం తెలుసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.